హాయ్ హలో వీవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. నిన్నటి మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ పోరాడి పోరాడి ఓడింది. చివరి వరకు అయితే గెలుపు వరకు అయితే పోరాడింది. 6 వికెట్లు కోల్పోయి గెలుపు చివరి అంచెల వరకు రాగలిగింది. కాకపోతే ఫిఫ్త్ బాల్ మాత్రం మిస్ అయింది. ఆ క్యాచ్ డ్రాప్ అవ్వడం వల్ల, సింగిల్ మాత్రమే వరించడం వల్ల అదృష్టం అనేది సన్ రైజర్స్ వైపు ఉండింది. నిన్నటి ఉగాది పండుగ రోజున ఎస్ఆర్హెచ్కి మంచి అనుభవంగా, న్యూ ఇయర్గా మంచి గెలుపు అయితే నమోదు చేసుకుంది. ఓకే, ఇక మ్యాచ్ వివరాలకు వెళ్ళే కంటే ముందు ఒక 2 ఇన్ఫర్మేషన్స్ అయితే ఉన్నాయి. అవి ఏంటంటే, ఒకటి ఇంటర్నేషనల్కి సంబంధించిన అప్డేట్, ఒకటి ఐపీఎల్కి సంబంధించిన అప్డేట్. ఏంటంటే, ముందుగా ఇంటర్నేషనల్కి సంబంధించిన అప్డేట్ ఏంటంటే, విరాట్ కోహ్లీకి T20 world కప్లో స్థాయి కల్పించబోతున్నట్టు తెలుస్తున్న సమాచారం. అంటే ఇదివరకులో విరాట్ కోహ్లీ T20 world కప్లో ఉండడు అని చాలా ప్రచారాలు అయితే జరిగాయి. కానీ విరాట్ కోహ్లీ ముందు వరుసలో ఉంటాడు, ఉన్నాడు అని కూడా క్రిక్ బజ్ పేర్కొంది. ఇప్పటి వరకు వచ్చిన వార్తలన్నీ రూమర్సే అని కూడా ప్రకటించడం జరిగింది. అండ్ నెక్స్ట్ అప్డేట్ విషయానికి వస్తే, ఐపీఎల్ ఎస్ఆర్హెచ్కి ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. అదేంటంటే, హజరంగాకి రీప్లేస్మెంట్గా విజయకాంత్ అనే ప్లేయర్ని 50 ల్యాక్స్కి కొనుగోలు చేసింది ఎస్ఆర్హెచ్. అయితే నిన్న కొద్దిసేపటి క్రితమే ప్రకటించడం జరిగింది. ఎస్ఆర్హెచ్ నిన్ననే ప్రకటించడం జరిగింది. ఈయన డొమెస్టిక్ మ్యాచెస్లో మంచి రికార్డ్ అయితే ఉంది. ఒకే ఒక ఇంటర్నేషనల్ మ్యాచ్ ఆడాడు అన్న సంకేతాలు కూడా ఉన్నాయి. సో మంచి వికెట్ టేకింగ్ బౌలర్ కాబట్టి మరి ఎస్ఆర్హెచ్కి చాలా చాలా ఉపయోగం అని చెప్పుకోవచ్చు. మరి హజరంగా ప్లేస్ని భర్తీ చేస్తాడా, ఆయనకు తగ్గట్టుగా పర్ఫార్మెన్స్ ఇస్తాడా అనేది మాత్రం మరికొన్ని మ్యాచెస్తో మనం వేచి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ఎల్ఎస్జికి కూడా ఒక భారీ షాక్ అయితే తగిలింది. మయాంక్ యాదవ్ కొన్ని మ్యాచెస్కి అయితే దూరం అవబోతున్నాడు. మయాంక్ యాదవ్తో పాటు మొహసిన్ ఖాన్ కూడా దూరం అయ్యే, మొహసిన్ ఖాన్ కాదు, మోహిత్ సింగ్ ఎవరు ఉన్నారు, ఆయన కూడా దూరం అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇద్దరికి ఇంజురీ కన్సర్న్సే. కాకపోతే మయాంక్ యాదవ్కి మాత్రం ఇంజురీ కన్సర్న్ కాదు, స్టమక్ పెయిన్ చిన్నపాటి ప్రాబ్లం అయితే ఉంది కాబట్టి సో తను ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి, దూరమయ్యే అవకాశాలు. అయితే ఈ పైన మనం చెప్పుకున్నట్టుగా మయాంక్ యాదవ్కి T20 world కప్లో స్థానం కల్పిస్తారని కూడా వార్తలు ప్రచారం అవుతున్నాయి. మరి అవి ఎంతవరకు నిజమవుతాయి అనేది కూడా వేచి చూడాల్సిన అవసరం ఉంది.
ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Rear camera preview. Stop.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
Stop.
Toss గెలిచిన కెప్టెన్ ముందుగా ఫీల్డింగ్ ఎంచుకున్నాడు శిఖర్ ధవన్. సో ఇనీషియల్గా ఫస్ట్ రివ్యూ అయితే తీసుకోకపోవడం చాలా పెద్ద ప్రమాదకరంగా మారింది అని చెప్పుకోవచ్చు. లేకపోతే మొన్న సిఎస్కే మ్యాచ్తో కేకేఆర్కి ఏ విధంగా అయిందో అదే విధంగా స్టార్ట్ వచ్చేది పంజాబ్ కింగ్స్కి. కానీ ఆ ఆపర్చునిటీ అయితే యూజ్ చేసుకోలేకపోయింది పంజాబ్ కింగ్స్. సో తగిన మూల్యంగా ట్రావిస్ హెడ్ 21 రన్స్ అయితే చేయడం జరిగింది. సో ఇనిషియల్గా అభిషేక్ శర్మ, సారీ, ఇనీషియల్గా ట్రావిస్ హెడ్ 21 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత వెంటనే అభిషేక్ శర్మ కూడా 16 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత వచ్చినటువంటి ఐడెన్ మార్క్రమ్ కూడా డక్అవుట్గా వెనుదిరగడం అయితే జరిగింది. అయితే 39 ఫర్ 3 అక్కడ నుంచి నితీష్ కుమార్ రెడ్డి రావడం జరిగింది. నితీష్ కుమార్ రెడ్డితో పాటు క్లాసన్ కూడా ఏమాత్రం ఆకట్టుకోలేకపోయాడు. సో నితీష్ కుమార్ రెడ్డి మాత్రమే ఒంటరి పోరాటం చేయగలిగాడు. కాస్త కూస్తో స్కోర్ వచ్చింది అంటే మిడిల్ ఆర్డర్ కొంచెం వరకైతే ఆకట్టుకోగలిగింది. సో 64 రన్స్ అయితే చేయడం జరిగింది నితీష్ కుమార్ రెడ్డి. మంచి పార్ట్నర్షిప్ 100 ఫర్ 5 దగ్గర నుంచి అబ్దుల్ సమద్తో కలిసి మంచి పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం జరిగింది. 56 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పడం జరిగింది. సో ఎప్పుడైతే అబ్దుల్ సమద్ 25 రన్స్ వేసి అవుట్ అయ్యాడో, నితీష్ కుమార్ రెడ్డి కూడా ఆ తర్వాత బాల్లోనే అదే ఓవర్లో అవుట్ అవ్వడం జరిగింది 64 రన్స్ వేసి. సో అప్పటికి 150 మార్క్లోనే ఉండింది. స్ట్రాటజీ టైమ్అవుట్ తర్వాత మంచి కంబ్యాక్ అయితే అవ్వడం జరిగింది పంజాబ్ కింగ్స్. కానీ లాస్ట్ బాల్ ఆఫ్ the ఇన్నింగ్స్లో మాత్రం హర్షల్ పటేల్ ఎస్ఆర్హెచ్ వైపు మొమెంటం అయితే షిఫ్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆల్అవుట్ అయ్యే ప్రమాదం నుంచి అయితే తప్పించుకోవడం జరిగింది ఎస్ఆర్హెచ్. సో 9 వికెట్స్కి గాను 82 రన్స్ అయితే స్కోర్ చేయగలిగింది. దీంట్లో హర్షదీప్ సింగ్ది కీలక పాత్ర పంజాబ్ కింగ్స్కి మొమెంటం వరించడంలో. సో హర్షదీప్ సింగ్కి 4 వికెట్లు, హర్షల్ పటేల్కి 2, శామ్ కరణ్కి 2, రబాడాకి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన పంజాబ్ కింగ్స్కి ఆదిలోనే గట్టి ఎదురు దెబ్బ తగిలింది. జానీ బెయిర్స్టో డకౌట్గా వెనుతిరిగిన తర్వాత ప్రసిందర్ సింగ్ కూడా 4 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. శిఖర్ ధవన్ 14 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత స్కోర్ వచ్చేసి 20 for 3. అక్కడి నుంచి చిన్నపాటి పార్ట్నర్షిప్ బిల్డ్ చేశారు రజా అండ్ శామ్ కరణ్. ఇద్దరు మంచి పార్ట్నర్షిప్, చిన్నపాటి పార్ట్నర్షిప్ బిల్డ్ చేశారు. కానీ సికిందర్ రజా అవుట్ అయిన తర్వాత ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. 25 రన్స్ చేసి తను అవుట్ అయ్యాడు. 28 రన్స్ చేసి శామ్ కరణ్ కూడా అవుట్ అయిన తర్వాత శశాంక్ సింగ్ వచ్చాడు. ఏంటి పరిస్థితి అనుకున్న టైంలో 6 వికెట్స్ కోల్పోయాయి. లాస్ట్ ఓవర్ వరకు అయితే రాగలిగింది పంజాబ్ కింగ్స్. 6 బాల్స్లో 29 రన్స్ కావాల్సిన నేపథ్యంలో జయదేవ్ ఉనద్కట్ వచ్చాడు. ఫస్ట్ బాల్కి 6, సెకండ్ బాల్కి 2 వైడ్స్ రావడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ 6, థర్డ్ అండ్ ఫోర్త్ బాల్లో 2-2 రన్స్కి వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత క్యాచ్ డ్రాప్ అవడంతో ఫిఫ్త్ బాల్లో వైడ్ వచ్చిన తర్వాత మళ్ళీ క్యాచ్ డ్రాప్ అవడంతో 1 రన్ రావడం జరిగింది. లాస్ట్ అండ్ ఫైనల్ బాల్లో 6 వచ్చింది. సో 2 రన్స్ తేడాతో ఓడిపోవడం అయితే జరిగింది. ఇక భువనేశ్వర్ కుమార్కి 2 వికెట్లు రాగా Natarajan, Sam Curran, Jaydev Unadkat, Pat Cummins తలా ఒక వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. పంజాబ్ కింగ్స్ నుంచి టాప్ స్కోరర్గా చెప్పుకోవడానికి మనకి శశాంక్ సింగ్ 46 రన్స్ అయితే చేశాడు. ఆ తర్వాత 33 రన్స్ అశుతోష్ శర్మ, వీళ్ళిద్దరే ఆకట్టుకున్నారని చెప్పుకోవచ్చు. 28, 25 అవి ఓ మోస్తరు మెరుపులు అని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, thank you. మరి ఈరోజు రాజస్థాన్ రాయల్స్ వర్సెస్ గుజరాత్ టైటాన్స్ మధ్య మ్యాచ్ ఉంది. ఎవరిని విజయం వరిస్తుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు. నమస్కారం.
Rear camera preview.